నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అనంత్ అంబానీ పెళ్లి జరిగేటప్పుడు ఇంతలా ఉన్నాడు, ఈయనకు పెళ్లి అవసరమా, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారు, అసలు బతుకుతాడో లేడో తెలియని వాడికి ఇంత ఆర్భాటం ఎందుకు అంటూ బాడీ షేమింగ్ చేస్తూ చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. కానీ అనంత్ అంబానీ యొక్క ఆలోచన, అద్భుత సృష్టి గురించి విన్నప్పుడు అరే నిజంగా మనిషి బాడీ షేమింగ్ చేయడమో లేకపోతే మనిషిలో ఉన్న లోపాలు ఎతకడమో కాదు, ఆ మనిషి ఆలోచన ధోరణి ఏంటి అనేది ఆలోచించి ఆ మనిషి వ్యక్తిత్వాన్ని నిర్ణయించాలి అనేది చాలామందికి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. అసలు నిజంగా చెప్తున్నానండి, మనకు ఏదైనా జబ్బిస్తే దేవుడు, అది దేవుడు చేసిన పొరపాటు. కానీ అన్ని రకాలుగా బాగుండి ఆరోగ్యంగా ఉండి కూడా దేశం కోసం, ధర్మం కోసం లేదా సమాజం కోసం ఏమి చేయాలి అని ఆలోచన చేయకుండా ఉంటాం చూడండి, మనకంటే రోగిష్టోళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. కానీ ఎవరు మన గురించి ఎలా మాట్లాడుతున్నా, సోషల్ మీడియాలో ఎలాంటి చెత్త టైటిల్స్ పెట్టుకొని వాళ్ళ ఛానల్ రిప్యుటేషన్ కోసం పనిచేస్తున్నా, నేను నా వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవడానికి కోసం అని ప్రయత్నం చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళని నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఈ విషయంలో నేను అనంత్ అంబానీ గారికి అయితే పెద్ద ఫ్యాన్ అయిపోయినా. ఎందుకు అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో పులి పిల్లలతో ఒరిజినల్ పులి అంటూ నరేంద్ర మోదీ గారికి సంబంధించి, దేశ ప్రధానికి సంబంధించి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో ఎక్కడిది అంటే Vantara అంటే Vantara అంటే అడవుల్లో నక్షత్రం వంటిది అని. ఇది రిలయన్స్ ఇండస్ట్రీస్, రిలయన్స్ ఫౌండేషన్తో కలిపి స్థాపించిన ఒక పెద్ద స్థాయి జంతు అంటే వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం. ఇందులో గుహలు ఏర్పాటు చేశారు. పరిరక్షణ మరియు పునరావాసం కోసం ఎక్కడెక్కడో జంతువులు అంతరించిపోతున్నాయన్న వాటన్నిటికి సంబంధించి నిజంగా ఒక అద్భుత మానవ నిర్మాణ నిర్మించిన ఒక అడవిని ఏర్పాటు చేశారు. ఇదంతా అనంత్ అంబానీ గారి ఆలోచనట. అక్కడే ఈ మధ్యకాలంలో మన దేశ ప్రజా ప్రధాని నరేంద్ర మోదీ గారు విజిట్ చేశారు. ఆ సందర్భంగా చాలా చాలా వీడియోస్ వైరల్గా మారాయి. గుజరాత్లోని రిలయన్స్ జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్లో మూడు వేల ఎకరాల విస్తీర్ణం ఉన్న వన్యప్రాణుల సంరక్షణ ప్రాజెక్ట్ Vantara జంతువుల రక్షణ మరియు పునరావాసాన్ని ఏర్పాటు చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ నేతృత్వంలో ఏర్పాటు చేయబడ్డ ఇది వన్యప్రాణుల కోసం అత్యంత అధునాతన వైద్య సంరక్షణ, పరిశోధనా సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి. రక్షించబడిన జంతువుల కోసం విశాలమైన విస్తారమైన ఎన్క్లోజర్లను కలిగి ఉంది. ఏనుగుల చికిత్స కోసం ప్రత్యేకంగా ప్రపంచంలోనే అతిపెద్ద వైద్య కేంద్రం ఏర్పాటు చేశారు. పక్కనే మా వాళ్ళు వీడియో కూడా ప్లే చేస్తూ ఉంటారు, చూడొచ్చు. నరేంద్ర మోదీ గారు పర్యటించినప్పుడు అక్కడున్న ఏర్పాట్లకు సంబంధించి నిజంగా అసలు అది చూస్తుంటే అద్భుతం అనిపిస్తోంది.
మూగజీవుల కోసం కూడా ఆలోచించాలి, మూగజీవులను రక్షించాలి. ఒక పక్క నుంచి జనాభా పెరుగుతోంది అనే సాకుతో అడవులను ధ్వంసం చేస్తూ వాటి నివాసాన్ని మనం లేకుండా చేస్తుంటే, లేదు లేదు వాటిని కాపాడుకోవాలి, ప్రతి జంతువు కూడా మనకు ముఖ్యమే, అంతరించిపోతున్న వాటిని రక్షించుకోవాలి. వాటి కోసం మూడు వేల ఎకరాలు ఆయన ఒక బిజినెస్ పెట్టుకుంటే కోట్ల కోట్లు సంపాదించుకోవచ్చు, లీజుకి ఇచ్చుకున్నా అంతకంటే సంపాదించుకోవచ్చు, దానికంటే కూడా కాదు. ఇలా వన్యప్రాణులకు సంబంధించి ఒక సంరక్షణ కేంద్రం లాంటి ఒక ఫారెస్ట్ని ఏర్పాటు చేయాలని అనంత్ అంబానీ గారు ఆలోచించారు చూడండి. అందులో అంత అత్యాధునికమైన సర్వీసెస్, వైద్య సేవలతో పాటు ఆహారాలు, అక్కడ ఏవైతే వన్యప్రాణులు ఉన్నాయో వాటికి అందించే ఆహారం కూడా హైజీనిక్గా ఉంటుందట. ఇంత గొప్ప ఆలోచన చేశారు కదా. నిజంగా అనంత్ అంబానీ గారికి మనందరి తరపు నుంచి మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఇలాంటి ఆలోచనలు చేయడం, ఇలాంటి వాటిని ఆచరణలో పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. డబ్బులున్నంత మాత్రాన గొప్పోళ్ళు అయిపోరండి. నిజంగా ఆ డబ్బుని పది మందికి సహాయపడేలాగా ఉపయోగం చేస్తూ ఉంటారు చూడండి, అప్పుడు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. చాలాసార్లు అంబానీ ఫ్యామిలీకి సంబంధించి సోషల్ మీడియా వేదికగా, లేకపోతే ఎక్కడో ఎవడో చెత్త వెధవ పరాయి దేశంలో వాగితే దాన్ని పట్టుకొని వీడియోలు చేసిన ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నా, మరి అనంత్ అంబానీ గారు ఇంత గొప్ప సృష్టిని సృష్టిస్తే మీరు ఎందుకు మాట్లాడలేదు, దీని గురించి ఎందుకు వీడియో చేయలేదు? ఇది పూర్తిగా రెడీ అయ్యి ప్రజలకు కూడా అందుబాటులోకి రాబోతోందట త్వరలో. వన్యప్రాణుల పరిరక్షణ ప్రయత్నాలకు ఈ VANTARA ఒక ప్రపంచ నమూనాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నారట. ఇది పూర్తిగా అనంత్ అంబానీ ప్రణాళిక చేసిన ప్రాజెక్ట్. పెరుగుతున్న నాగరికత, విస్తరిస్తున్న జనావాస ప్రాంతాలు, తరుగుతున్న వన్యప్రాణుల నివాస స్థలాలు, అనధికార వేటలు, వాటి వల్ల మానవ జంతు సంరక్షణ వంటి అనేక క్లిష్టమైన సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించడంపై ఇక్కడ పరిశోధనా కేంద్రం దృష్టి పెడుతోందట. ఈ కేంద్రం ప్రస్తుతానికి నలభై మూడు జాతులకు చెందిన రెండు వేల కంటే ఎక్కువ జంతువులకు నిలయంగా ఉంది. అత్యాధునిక పశు వైద్య పరికరాలు, చికిత్సా పద్ధతులు, వన్యప్రాణులు నివసించడానికి సహజ ఆవాసాలను ఏర్పాటు చేశారట. రెండు వేల ఒక వంద మంది కంటే ఎక్కువ మంది సిబ్బందితో కూడిన నిపుణుల బృందం ఈ వన్యప్రాణులను సంరక్షణకు ఏర్పాటు చేశారట. అత్యాధునిక సౌకర్యాల ద్వారా ఈ వన్యప్రాణులకు సహాయం అందించబడుతోంది. ఈ VANTARA జంతు సంక్షేమాన్ని ప్రోత్సహించడమే కాకుండా జంతు పరిరక్షణ ప్రయత్నాలు మరియు జీవ వైవిధ్యం యొక్క ప్రాముఖ్యతపై సందర్శకులకు అవగాహన కల్పించడం కూడా లక్ష్యంగా పెట్టుకుందట VANTARA. Animal rescue centre రక్షించబడిన జంతువులకు సహజ ఆవాసాలను అనుకరించే వాతావరణాన్ని ఏర్పాటు చేసి నిర్వహిస్తోంది. ఈ యానిమల్ రెస్క్యూ సెంటర్లో పరిరక్షణ కార్యక్రమాలు అంతరించిపోతున్న అసియాటిక్ సింహం, మంచు చిరుత మరియు ఒంటి కొమ్ము గల ఖడ్గమృగం వంటి జాతులపై దృష్టి పెడుతున్నారట. గత వారం ప్రధానమంత్రి ఈ VANTARA దర్శించి అనేక జంతువులతో మమేకమయ్యారు. వాటిలో బంగారు పులి, సర్కస్ నుంచి రక్షించబడిన నాలుగు మంచు పులులు, తెల్ల సింహం మరియు మంచు చిరుత పులి కూడా ఉన్నాయి. ప్రధానమంత్రి పర్యటనలో ఒక పెద్ద కొండ చిలువ, రెండు తలల పాము, రెండు తలల తాబేలు, టాపిర్లు, రక్షించబడిన చిరుతపులి పిల్లలు, పెద్ద ఒంటెర్లు, బొంగో జింకలు మరియు సీళ్లను చూశారు. VANTARA దర్శనకు ప్రజలను ఇంకా అనుమతించడం లేదు. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున అధికారికంగా దాని ద్వారాలను తెరిచినా అది ప్రజలకు పూర్తిగా అందుబాటులోకి రావడానికి ఇంకా సమయం పడుతుందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఇక దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా మా దాంట్లో ఒకసారి ప్లే చేస్తారు చూడండి.
ఏదేమైనా ఒక అద్భుతం కదా. నేనైతే ఎదురు చూస్తున్నా Vantaraను ఎప్పుడూ ప్రజల సందర్శార్థం తీసుకొస్తారు. అక్కడికి వెళ్ళి ఆ వన్యప్రాణులన్నింటినీ చూసి కొంత మానసిక అంటే అడవుల్లో చెట్ల మధ్య ఉంటే నిజంగా కూడా మానసికంగా చాలా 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 సంతోషంగా ఉంటుంది, ప్రశాంతత కూడా వస్తుంది. ఆ అనుభూతిని పొందాలని ఇలాంటి ఒక అనుభూతిని ప్రజలకు అందిస్తూ అంతరించిపోతున్న వన్య ప్రాణులను రక్షించడం కోసం ఇంత గొప్ప ప్రాజెక్ట్ని మొదలుపెట్టిన అనంత్ అంబానీ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేతనైతే ఎప్పుడు నెగిటివ్ను ప్రచారం చేస్తూ ఒక వ్యక్తిని క్రిటిసైజ్ చేసే ఛానళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి గొప్ప విషయాన్ని ఆచరణలో పెట్టి దాన్ని ప్రజల సందర్శనార్థం ఉంచి ఎన్నో అంతరించిపోతున్న జాతులను, వన్యజాతులను కాపాడాలని ప్రయత్నం చేస్తున్న అనంత్ అంబానీ గారికి సంబంధించి ఒక పాజిటివ్ వీడియో చేయండి. ఎందుకంటే బాడీ షేమింగ్ గురించి, ఆయన ఆరోగ్యం గురించి, ఆయన పెళ్లి ఖర్చుల గురించి క్రిటిసైజ్ చేసిన మీరే ఆయన గొప్పతనం గురించి కూడా మాట్లాడాలి. లేకపోతే మీకు వద్దొద్దు ఆ జంతువులతో పోల్చను, ఎందుకంటే పాపం అవి బాధపడతాయి. కానీ మరి మిమ్మల్ని ఎవరితో పోల్చాలో మీరే చూసుకోండి. తప్పకుండా ప్రతి ఛానల్ కూడా ఈ VANTARA గురించి వీడియో చేయండి. దీనికి అస్సలు ఉద్దేశం ఏంటి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ప్రజా సందర్శనార్థం ఎప్పుడైతే మొదలవుతుందో ఖచ్చితంగా నేనైతే అందులో ముందుంటాను, దాన్ని వెళ్ళి వీక్షించడానికి మీరు కూడా ఉంటారని ఆశిస్తున్నాను. మరి నేను చెప్పిన ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ are voice యొక్క కుటుంబాన్ని పెంచుతుంది, ఆర్ వాయిస్కి బలంగా నిలుస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తేనే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. So please like our channel and ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకొని ముందుకు వెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపారాలు చేసే ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్కి ఆర్థికంగా ఉపయోగపడటంతో పాటు మీ వ్యాపారాన్ని కూడా విస్తరించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.